జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, నేను గురు సందేశాలను అందించడానికి మూల కారణం నాలో శారీరకంగా, మానసికంగా వచ్చినటువంటి అనూహ్యమైనటువంటి మార్పులే. పుట్టినప్పటి నా శారీరక మానసిక స్థితికి ప్రస్తుత స్థితికి ఎంతో వ్యత్యాసం ఉంది. గతంలో ఒకసారి 567 గురు సందేశాలను అందించాను, కానీ అప్పుడు నాకు ఇంకా ఆధ్యాత్మిక పరిణతి కలగలేదు. ప్రస్తుతం 2025 సంవత్సరం జనవరి నుండి అంతరంగం నుండి ఆధ్యాత్మికత లావాలాగా ఉప్పొంగుతుంది. ఏ ఉద్దేశంతో నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించానో ఆ ఉద్దేశాన్ని, ఆ సంకల్పాన్ని నెరవేర్చుకున్నాను. ఫలితాన్ని పొందాను. ఫలితాన్ని పొందిన తర్వాత మౌనంగా ఉండటం భావ్యం కాదు. ఫలితాన్ని పొందకుండా ప్రపంచంలోకి ప్రవేశించటం సమంజసం కాదు. అందువలన నాలో వచ్చినటువంటి మార్పును, ఆ మార్పుకు మూల కారణాన్ని గురించి ప్రపంచానికి తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. నేను 91వ సంవత్సరంలో ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించే నాటికి నేటికి స్పష్టమైనటువంటి వ్యత్యాసం ఉంది. అందున జన్యుపరమైనటువంటి లోపం వల్ల సంభవించినటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు పరిష్కారం లభించడం అనేది మామూలు విషయం కాదు కదా. ప్రపంచ చరిత్రలో ఇంతవరకు జీనుల యొక్క లోపం వల్ల సంభవించినటువంటి రుగ్మతలకు ఎవరు కూడా 100% నివారణను కల్పించలేదు. ఎందుకంటే జీనులు చాలా శక్తివంతమైనవి. జీవుడు బలహీనంగా ఉంటే జీనులు బలహీనపడతాయి. జీనులు బలహీనపడితే మెదడు దెబ్బతింటుంది. మెదడు దెబ్బతింటే శరీర అవయవాలు దీర్ఘకాలిక రుగ్మతలకు లోనవుతాయి. అందువల్ల వీటన్నింటినీ మనసులో పెట్టుకొని ఈ గురు సందేశాలను ప్రపంచానికి అందించడం కోసం నా వంతు కృషి చేస్తున్నాను.
వాస్తవానికి ఆధ్యాత్మిక మార్గం వెలుగులోకి రావటానికి మూల కారణం శారీరక రుగ్మతలే. మానవుడు భూమి మీద ఉద్భవించి 10 లక్షల సంవత్సరాలు అయినట్లుగా పరిణామ శాస్త్రం నిరూపించింది. 10 లక్షల సంవత్సరాలు గడిచినట్లుగా పరిణామ శాస్త్రం నిరూపిస్తుంది. అటువంటి మానవ జాతి అన్ని విధాలా బలహీనపడటానికి మూల కారణం కూడా అంతరంగంలో ఉన్నటువంటి సంస్కారాలే. భూమండలం అంతటిలో సమస్త జీవరాశిలోకెల్లా సంస్కారాలు, కర్మలు ఉన్నటువంటి ఒకే ఒక జాతి మానవ జాతి కదా. మిగతా జాతులకి కర్మలు కానీ, జ్ఞానం కానీ, గుణాలు కానీ, సంస్కారాలు కానీ లేవు కదా. ఎప్పుడైతే సంస్కారాలు, ముద్రలు, అనుభవాలు లోపల నిక్షిప్తమై ఉంటాయో అవి శరీరాన్ని అన్ని విధాలా బలహీనపరుస్తాయి కదా. నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించిన తర్వాత నా రుగ్మతలకు సంబంధించి లోతుగా అధ్యయనం చేశాను. నాకు తెలిసినటువంటి ఒకే ఒక నగ్న సత్యం ఏంటంటే, ఆధునిక వైద్య విధానం ద్వారా నా జబ్బులకు ఎక్కడా ఎటువంటి పరిష్కారం కూడా లేదు. జీవితాంతం అనుభవించవలసిందే. ఒక మాట చెప్పండి, ఆరోగ్యాన్ని మించిన అదృష్టం ఏముంటుంది? ఆరోగ్యం లేకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఏముంటుంది? ఒకసారి ఇటు చూడండి. ఇది సూక్ష్మ శరీరం, ఇది స్థూల శరీరం. సూక్ష్మ శరీరం అంటే జీవుడు, స్థూల శరీరం అంటే భౌతికంగా కర్మలు చేయటానికి ఉపయోగపడేటటువంటి ఒక పరికరం లాంటిది. సూక్ష్మ శరీరంలో లోపాలు, బలహీనతలుంటే జీనులు దెబ్బతింటాయి. ఆ జీనుల ప్రభావంతో మెదడు దెబ్బతింటుంది. మెదడు ప్రభావంతో శరీర అవయవాలు కూడా దెబ్బతింటాయి. నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను. ప్రస్తుత కాలమాన పరిస్థితులలో ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం లేదు, ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు, ఆరోగ్యాన్ని మించినటువంటి అదృష్టం లేదు. ఆరోగ్యం లేకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఏముంటుంది ఆలోచించండి. అటువంటి ఆరోగ్యాన్ని పొందటం కోసం, జబ్బులను సమూలంగా తొలగించుకోవటం కోసం దాదాపు 3.5 దశాబ్దాలు కసరత్తు చేశాను. లోతుగా పరిశోధన చేశాను, అన్వేషణ చేశాను, అంతిమంగా విజయవంతమయ్యాను. ఎందుకంటే అల్లోపతి ద్వారా కానీ, ఆయుర్వేదం ద్వారా కానీ, హోమియోపతి ద్వారా కానీ, ఇతర వైద్య విధానాల ద్వారా కానీ తాత్కాలికంగా ఉపశమనం మాత్రమే కలుగుతుంది తప్ప సమూల శాశ్వత పరిష్కారం లభించే ప్రసక్తే లేదు. ఎప్పుడైతే ఉపశమనం మాత్రమే కలుగుతుందో మూలాలు సరిగా తొలగిపోవాలంటే కదా. మూలాలు తొలగిపోతే ఎలా ఉంటుంది, మూలాలు తొలగిపోకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఆ మూలాలను సమూలంగా తొలగించుకోవటం కోసం నేను ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయించాను. దాని గురించి లోతైనటువంటి కసరత్తు చేశాను. స్వామి అభేదానంద గారు వివరించినట్లుగానే క్రొత్త శరీరాన్ని సృష్టించుకున్నాను. 2015కు ముందు నా శరీరానికి, ప్రస్తుతం నా శరీరానికి మధ్య స్పష్టమైనటువంటి వ్యత్యాసం ఉంది. అలాగే 2015కు ముందు నా మానసిక స్థితికి, ప్రస్తుత నా మానసిక స్థితికి మధ్య కూడా స్పష్టమైనటువంటి వ్యత్యాసం ఉంది. ఇది చారిత్రాత్మక విజయం. నేను జువాలజీ లెక్చర్ని కావటం వల్ల జన్యుశాస్త్రాన్ని గురించి, పరిణామ సిద్ధాంతాన్ని గురించి నాకు అవగాహన ఉండటం వల్ల ఈ విజయాన్ని పొందగలిగాను. ఎందుకంటే వయసు పెరిగే కొలది శారీరక పటుత్వం తగ్గాలి కదా. అందున 7 పదులు దాటిన తర్వాత ఎవరి శరీరం అయినా ఎలా ఉంటుంది అంచనా వేయండి. 7.5 దశాబ్దాల జీవిత కాలంలో పద్మాసనం వేయగలుగుతున్నానంటే నన్ను మించినటువంటి అదృష్టవంతుడెవరు?
పద్మాసనం వేయటువంటి మామూలు విషయం కాదు కదా. ఇవాళ 40 ఏళ్లకే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. వందల కొలది హార్ట్ ఆపరేషన్ చేసినటువంటి వ్యక్తులు ఈ మధ్యకాలంలో చనిపోయినట్లుగా యూట్యూబ్లో మెసేజ్లు వచ్చినాయి. అంటే గుండెకి ఆపరేషన్ చేసేటటువంటి డాక్టరే గుండెపోటుతో మరణిస్తున్నాడంటే జబ్బులు ఎంత తీవ్రంగా ఉన్నాయో మీరు ఆలోచించండి. కొంతమందికి పుట్టుకతోటే జబ్బులు వస్తున్నాయి, కొంతమందికి యుక్త వయసులో షుగరు, బీపీ వస్తున్నాయి, 30 సంవత్సరాలకే డయాలసిస్ అంటున్నారు. ఈ విధంగా జబ్బుల తీవ్రత పెరుగుతూ ఉంటే మనిషి మానసికంగా కుంగిపోతాడు కదా. ఎన్ని మందులు వాడినా ఆ మందులు పనిచేయవు కదా. ఎందుకంటే దిగులుగా ఉండి, విచారంగా ఉండి, మరణ భయం ఉండి మందులు వాడినా ఆ మందులు మొత్తం బుడిదలు పోసిన పన్నీరే కదా. మనిషికి మరణ భయం నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. ఎక్కువ కాలం జీవించాలని ఉంటుంది, ఆరోగ్యంగా జీవించాలని ఉంటుంది, ప్రశాంతంగా జీవించాలని ఉంటుంది, సంతృప్తిగా జీవించాలని ఉంటుంది, అన్నిటిని మించి ఆనందంగా జీవించాలని ఉంటుంది. నేను ఆనందంగా జీవించాలి అనే భావనతోనే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాను. ఆధ్యాత్మిక ప్రచారం చేయటం ద్వారా తొందరగా పరిణతి చెందొచ్చు అనేటటువంటి భావనతోటి గురూజీని అయ్యాను. సైన్స్ని ఆధ్యాత్మికతను సమన్వయం చేయటం ద్వారా త్వరగా ఫలితం వస్తుందనేటటువంటి భావనతోటి సంస్థను స్థాపించాను. పూర్తికాలం గురూజీగా ఉంటే సంస్థకు న్యాయం జరుగుతుంది, వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది అనేటటువంటి భావనతోటి ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఇదంతా దేనికోసం జరిగింది? ఆరోగ్యం కోసమే కదా. ఎప్పుడైతే ఆరోగ్యం ఉంటుందో ఆలోచన విధానంలో వ్యత్యాసం ఉంటుంది. అటువంటి ఆలోచన విధానాన్ని మార్చుకోవాలంటే ఆధ్యాత్మిక మార్గమే అసలు సిసలైన చక్కని రాచబాట అవుతుంది. ఆధ్యాత్మిక మార్గం ద్వారా ఆనందం వస్తుంది.
ఆనందం ఉందంటే ఆరోగ్యాన్ని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. ఎవరైనా ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారంటే అందుకు మూల కారణం ఆనందం లేనట్లే కదా. మనిషికి కండబలం ఉండాలి, అర్ధబలం ఉండాలి, అంగబలం ఉండాలి, ఆత్మబలం ఉండాలి. శరీరం ఆరోగ్యంగా ఉందనుకోండి, కర్మలను ఆచరించే అవకాశం ఉంటుంది. దానివల్ల కర్మలు కరిగిపోతాయి. శరీరం ఆరోగ్యంగా లేదనుకోండి, సమర్థవంతంగా కర్మలను ఆచరించే అవకాశం ఉండదు కదా. కర్మలను ఆచరించకపోతే కర్మలు కరిగిపోవు కదా. ప్రస్తుతం అందరూ కూడా శారీరక సుఖానికి అలవాటు పడి కర్మలు చేయకుండా, కర్మలను కరిగించుకోకుండా కర్మల మోతాదును విపరీతంగా పెంచుకుంటున్నారు. ఈ విధానంలో నేను లోతుగా కసరత్తు చేశాను. శారీరక సుఖాన్ని మించిన ప్రమాదం లేదు. కష్టపడి పని చేయటం అంత అదృష్టం మరొకటి లేదు. అయితే కష్టపడి పని చేసేటప్పుడు మానసిక స్థితి ఎలా ఉండాలి? మానసిక స్థితిలో ఒత్తిడి ఉండకూడదు, ఉద్రిక్తత ఉండకూడదు, ప్రశాంతత ఉండాలి. ప్రశాంతంగా ఉండి కర్మలు చేస్తూ ఉంటే అవి నిష్కామ కర్మలు అవుతాయి. ఒత్తిడిగా ఉండి, అలజడిగా ఉండి, ఆందోళనగా ఉండి కర్మలు చేస్తూ ఉంటే అవి కామ్యకర్మలు అవుతాయి. కాబట్టి నేను చేసినటువంటి ఈ ప్రయోగంలో మొట్టమొదటి నేను లబ్ధి పొందాను. నేను భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారితో పరిచయం ఏర్పరచుకున్నప్పుడు స్వామి నాకు ఒక సందేశం ఇచ్చారు. అదేమిటంటే, ప్రపంచాన్ని మార్చటం కాదు, ముందు నీ అంతరంగాన్ని శుద్ధి చేసుకో. దాన్నే ఉద్ధరేదాత్మనాత్మానం అంటారు. ఈ సూక్తి భగవద్గీతలో కూడా ఉంది. తనను తాను శుద్ధి చేసుకోకుండా ప్రపంచాన్ని శుద్ధి చేయాలి అని ఆలోచించే వాళ్ళకి మతి భ్రమించి ఉంటుంది అన్నారు. అది బాహ్యముఖ ప్రయాణం, బంధాలను పెంచుతుంది, కర్మలను పెంచుతుంది. ప్రపంచం మారదు కాబట్టి అంతరంగంలో అసంతృప్తి తీవ్రంగా ఉంటుంది. అటువంటి స్థితిలోని జీవితాన్ని ముగించవలసి ఉంటుంది.
నేను ఇటువంటి విషయాలు మొత్తాన్ని క్రోడీకరించుకొని నేను చేసినటువంటి కసరత్తు ఏమిటంటే, జబ్బులకు mulam ఏమిటి, ఆ మూలాలను తొలగించుకోవటం ఎట్లా అనే దాని గురించి నేను కసరత్తు చేశాను. జీవుడు బలహీనంగా ఉంటే జీనులు బలహీనంగా ఉంటాయి. జీనులు బలహీనంగా ఉంటే మెదడు బలహీనంగా ఉంటుంది. మెదడు బలహీనంగా ఉంటే చిత్తం కలుషితం అవుతుంది. మెదడు చిత్తం కలుషితమైతే శరీర అవయవాలు సమర్థవంతంగా పనిచేయవు. కీలకం ఎక్కడుంది చెప్పండి? జీవుడిలో ఉంది. జీవుడు అంటే ఎవరు? చెడు సంస్కారాలు, ఉత్తమ సంస్కారాలు రెండూ కలిసి ఉన్నటువంటి సూక్ష్మ శరీరమే జీవుడు కదా. చెడు సంస్కారాలు ఉంటాయి, ఉత్తమ సంస్కారాలు ఉంటాయి. చెడు కర్మలు ఉంటాయి, ఉత్తమ కర్మలు ఉంటాయి. చెడు సంస్కారాలు ఉంటే చెడు కర్మలు చేస్తాం, ఉత్తమ సంస్కారాలు ఉంటే మంచి కర్మలు చేస్తాం. చెడు కర్మలు చేస్తే చెడు కర్మ ఫలం, ఉత్తమ కర్మలు చేస్తే ఉత్తమ కర్మ ఫలం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నేను శిక్షణా తరగతులను ఉచితంగా అందించడం ప్రారంభించాను. ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉచితంగా అందించే ప్రయత్నం చేశాను. అది నాకు మానసికంగా బలాన్ని ఇచ్చింది. జువాలజీ లెక్చరర్ని కావటం వల్ల, వైద్యానికి సంబంధించినటువంటి విషయాల గురించి అవగాహన ఉండటం వల్ల నేను వైద్య విధానాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దాని మీద కొంత కసరత్తు చేశాను. దాని గురించి తర్వాత ఎపిసోడ్లో నేను చెప్తాను. మొత్తం మీద 2015 వచ్చేసరికి శరీరం ప్యూరిఫై అయింది. అయితే మూలాలు మాత్రం పూర్తిగా తొలగిపోలేదు. 2018 వచ్చేసరికి శారీరక ఆరోగ్యం సిద్ధించడం వల్ల మానసికంగా కొంత ఉల్లాసం కలిగింది, పాజిటివ్ థింకింగ్ వచ్చింది. 21వ సంవత్సరం వచ్చేసరికి మనసులో అనుకున్నవి నెరవేరుతూ వచ్చాయి. ఇదంతా దశల వారీగా జరుగుతూ వచ్చింది. నాకు ఆరోగ్యం సిద్ధించింది కాబట్టి ఆరోగ్యం సిద్ధించినటువంటి విధానాన్ని గురించి ప్రపంచానికి తెలియజేయకపోతే ఎట్లా? శిక్షణా తరగతులకు కొద్దిమంది మాత్రమే హాజరవుతారు, కానీ మీడియా ద్వారా ఎక్కువ మందికి అందించవచ్చు కదా.
గతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం సభలలో పాల్గొన్నటువంటి వ్యక్తుల యొక్క ఉపన్యాసాలని చదువుతున్నప్పుడు మనకి చాలా విషయాలు అవగాహన అవుతాయి కదా. అలాగే నేను అందించినటువంటి గురు సందేశాలు కూడా భావితరాలకు ఉపయోగపడతాయి కదా. అందున జీనుల యొక్క లోపం వల్ల సంభవించినటువంటి రుగ్మతలను తొలగించుకోవటం అనేది మామూలు విషయం కాదు కదా, అది ఒక అసాధారణమైనటువంటి విషయం కదా. అటువంటి చారిత్రాత్మక విజయాన్ని పొందినప్పుడు మౌనంగా ఉండటం సమంజసం కాదు కదా. అందువల్ల ఆరోగ్యాన్ని పొందేటటువంటి విషయాన్ని గురించి నేను కసరత్తు చేశాను, ఫలితాన్ని పొందాను, ప్రపంచానికి అందించేటటువంటి అర్హతను పొందాను. అన్ని రుగ్మతలకు మూలం లోపలే ఉంది, బయట లేదు. లోపల ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి బయట ప్రపంచం కనిపిస్తుంది. లోపల చెడు సంస్కారాలుంటే బయట చెడు కనిపిస్తుంది. ఆ చెడుతో మనం నిరంతరం యుద్ధం చేస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది? చెడు సంస్కారాల మోతాదు ఇంకా పెరుగుతుంది కదా. చెడు కర్మలు చేయటం ద్వారా చెడు ఇంకా పెరుగుతుంది. ఆ చెడు కర్మలు చేయటానికి మూలం బాహ్య ప్రపంచం కానే కాదు, అంతరంగమందలి సంస్కారాలే. ఆ సంస్కారాలే జ్ఞాపక శక్తిగా రూపాంతరం చెందుతాయి. ఎప్పుడైతే అవి పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయో అంతరంగంలో అలజడి, ఆవేశం, అసంతృప్తి, అశాంతి ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. ఎప్పుడైతే అంతరంగం అలజడిగా ఉంటుందో మనం చేసేటటువంటి కర్మలు కూడా చెడుగానే ఉంటాయి, వచ్చే ఫలితం కూడా అదే రీతిలో ఉంటుంది. అందుకని జబ్బులకు మూల కారణం ఏమిటి అనే దాని గురించి నేను కసరత్తు చేశాను, ఫలితాన్ని పొందాను. ఆ ఫలితాన్ని పొందినటువంటి విధానాన్ని గురించి ప్రపంచానికి అందించేటటువంటి బాధ్యతను స్వీకరించాను. నా అంచనా ప్రకారం మరోసారి చెప్తున్నాను, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి పరిణతి చెందినటువంటి వ్యక్తి ఆనందంగా ఉంటాడు. ఆనందంగా ఉన్నటువంటి వ్యక్తికి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటే ఆ వ్యక్తి ఆధ్యాత్మిక మార్గంలో పరిణతి చెందలేదని గుర్తుపెట్టుకోండి. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి? అంతరంగ శుద్ధి కదా. అంతరంగ శుద్ధి, సంస్కార శుద్ధి, చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా అంతరంగంలో ఉన్నటువంటి సమాచారాన్ని దగ్ధం గావిస్తాయి కదా. సమాచారం దగ్ధమైతే అది ఆత్మస్థితే కదా. ఆత్మస్థితిలో జీవిస్తున్నప్పుడు ఇక రుగ్మతలకు అవకాశం ఉండదు కదా. కాబట్టి బిడ్డలారా, నేను అందించేటటువంటి ఈ ఆరోగ్యపరమైనటువంటి గురు సందేశాలు మీ అందరికీ తప్పనిసరిగా ఉపయోగపడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. నేను ఏ విధంగా బయటపడ్డాను అనే దాని గురించి మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా విని అవగాహన గావించుకొని జీవితానికి అన్వయించుకొని ఆరోగ్య సమస్యల నుండి సమూలంగా బయటపడతారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.